హాయ్ అందరికీ. ఈరోజు నేను సమోసా చేశాను. ఆనియన్ అలాగే ఆలు కూడా వేసి చేశాను. చాలా బాగా వచ్చినాయి, క్రిస్పీగా ఉన్నాయి. అసలు ఎలా చేశానో ఈ వీడియోలో చూద్దాం. ఇక్కడ నేను ఆనియన్స్ అలాగే ఆలు సన్నగా కట్ చేసుకొని ఫ్యాన్ కింద ఈ విధంగా ఒక క్లాత్ పైన 1 అవర్ అలా ఆరేయాలి. దానివల్ల దాంట్లో ఉండే తడి అనేది మొత్తం ఆవిరైపోతుంది. అంతేకాదు, ఇలా చేయడం వల్ల సమోసా అనేది బాగా క్రిస్పీగా వస్తాయి. ఇక్కడ నేను మైదా పిండి 1.5 కప్పు తీసుకున్నాను. ఈ విధంగా మెత్తగా కలిపెట్టుకోవాలి. చాలా మెత్తగా కలపండి. ఇక్కడ దీన్ని చాలా పలసగా రుద్దుకోవాలి. పొడి పిండి ఉంది కదా, అది వేసుకుంటూ రుద్దుకోండి, సరిపోతుంది. ఇక్కడ పెనం పైన వేసుకొని ఒక నిమిషం లేదా ఒక 2 నిమిషాలు అలా కాల్చండి, సరిపోతుంది. మరీ ఎక్కువ చేయకూడదు. ఇదే విధంగా మిగతావి కూడా అంతే, కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ ఒక దాని మీద ఒకటి పెట్టుకొని ఇలా కార్నర్స్లో మొత్తము సైడ్ ఏవేవి ఉన్నాయో అవంతా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇవైతే ఏం వేస్ట్ అవ్వదు. నేనైతే సమోసాలు కొద్దిగా పెద్దవి చేద్దామనేసి ఈ విధంగా కొంచెం పెద్దవిగా కట్ చేసుకున్నాను. మీకు కావాలంటే చిన్నవి చేసుకోండి. ఈ విధంగా సమోసా షీట్స్ రెడీ చేసుకున్నాను. ఇక్కడ మిగిలినాయి కదా సైడ్ కట్ చేసినవి, వాటినైతే అస్సలు వేస్ట్ చేయకొద్దండి. ఈ విధంగా సన్న కట్ చేసుకొని డీప్ ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది. నేను ఆనియన్స్ అవి ఫ్యాన్ కింద ఆరపెట్టాను కదా, వారిపోయింది. ఇందులో 1 స్పూన్ సాల్ట్ అలాగే 1 స్పూన్ కారం వేసాను. కొద్ది కారం ఎక్కువ వేసాను, నాకు కారం ఎక్కువ తినాలని ఉందనేసి. మీకు కావాలంటే కొద్దిగా తగ్గించుకోండి. ఇక్కడ వీడియోలో చూపించినట్టు సమోసాని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఇక్కడ మైదాలో కొద్దిగా వాటర్ వేసుకొని ఆ పేస్ట్ని ఈ విధంగా వాటికి, అంటే మనం లోపల పెట్టే ఆనియన్స్ అవి బయటికి రాకుండా ఉండడానికి ఈ విధంగా చేసుకుంటాము. ఈ స్టఫింగ్ మొత్తము అంటే ఫుల్గా పెట్టకూడదు, ముక్కాలు భాగం పెట్టాలి. ఈ విధంగా ఒకసారి ఆ పేస్ట్ని, మైదా పేస్ట్ ఉంది కదా, అది ఈ విధంగా అప్లై చేసుకొని ఈ విధంగా క్లోజ్ చేసేయండి. చాలా ఈజీ. మీకు కన్నా ఫస్ట్ టైం చేసే వాళ్ళకు రాకపోతే ఒక న్యూస్ పేపర్ ఉంటుంది కదా, వాటిని కట్ చేసుకొని ఒకసారి ప్రాక్టీస్ చేస్తే సరిపోతుంది. మనకు చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. చూసారు కదా, ఇవన్నీ నేను ఒకదాని తర్వాత ఒకటి డీప్ ఫ్రై చేసుకుంటున్నా. ఆయిల్ మరీ ఎక్కువ వేడవ్వకూడదు, మీడియంగా ఉండాలి. ఎందుకంటే ఆయిల్ మరీ ఎక్కువ వేడైతే పైనంతా కాలుతుంది కానీ లోపల పచ్చిగా ఉండిపోతుంది, పిండి పిండిగా. అందుకనేసి మీడియం ఫ్లేమ్లో చేసుకోండి. చాలా బాగుంటాయి సమోసాలు. మనం ట్రైన్లో తింటాం కదా, సేమ్ అలాగే ఉంటుంది. ఇక్కడ రెండు అయితే నేను పెద్దవి చేసేసాను, పెద్దవి చిన్నవి అలా మీరు ఒకే సైజులో చేసుకోండి.
ఇందాక సైడ్ కట్ చేసాం కదా, అవి డీప్ ఫ్రై చేసుకోవండి, చాలా బాగుంటుంది. ఇందులో కొద్దిగా సాల్టు, కారము, అలాగే చాట్ మసాలా వేసుకుంటే చాలా బాగుంటాయి. ఈ సమోసాలకి కాంబినేషన్గా పచ్చిమిర్చి కొద్దిగా ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. ట్రైన్లో ఏ విధంగా క్రిస్పీగా ఉంటాయో సేమ్ అలాగే వస్తాయి. మీరు కూడా ట్రై చేయండి. చూస్తుంటే మీకు కూడా నోరు ఊరుతుంది కదా. మరెందుకు లేటు, ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో చెప్పండి.